హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో ఆమ్లెట్ని చాలా డిఫరెంట్గా టేస్టీగా చూపించబోతున్నాను. ఈ ఆమ్లెట్ చాలా ఫ్లఫీగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించిన ఈ పద్ధతిలో మీరు కూడా ఆమ్లెట్ని ట్రై చేయండి. తప్పకుండా ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఈ ఆమ్లెట్ మనం రెగ్యులర్గా చేసుకున్న ఆమ్లెట్ కన్నా భిన్నంగా ఉంటుంది, కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గుడ్లను పగలగొట్టి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ చక్కగా బీట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఎంత చక్కగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంతా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఒక 2-3 నిమిషాల వరకు చక్కగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా బీట్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందు చెప్పినట్లు ఈ మిశ్రమాన్ని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏదైతే ప్యాన్లో మనం ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నామో అదే ప్యాన్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ ఆమ్లెట్ని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఒకవైపు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత దీన్ని రెండో వైపు త్రిప్పుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఈ ఆమ్లెట్ని చక్కగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఆమ్లెట్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఎప్పుడు రొటీన్గా చేసుకున్న ఆమ్లెట్ కాకుండా ఒకసారి నేను చూపించిన ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.